Cancer Healer Center, a new beginning.
ఇక ప్రైవేటీకరణ లేదని పదే పదే చెబుతున్న కేంద్ర పెద్దలు సైతం హామీ ఇస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు మాత్రం వెనక్కి తగ్గట్లేదు. నిరసనల్ని కొనసాగిస్తూనే ఉన్నారు. అసలు వాళ్ళు వినిపిస్తున్న కొత్త డిమాండ్స్ ఏంటో చూద్దాం.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు దిగారు కార్మికులు. ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ, మానవహారం నిర్వహించారు. కుర్మన్నపాలెంతో పాటు పాత గాజువాకలోనూ ధర్నాకు దిగారు. ప్లాంటును సెయిల్లో విలీనం చేయాలంటూనే కార్మికుల తొలగింపు ప్రక్రియను ఆపాలని, తొలగించిన ఉద్యోగులను మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంటుకు సొంత గనులు కేటాయించాలన్నారు. కార్మికులకు మద్దతుగా నిలిచిన సిపిఐ కూడా పలుచోట్ల ఆందోళనకు దిగింది. ఇప్పటికైనా స్పందించి కార్మికుల కష్టాలను తీర్చాలంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు సిపిఐ నాయకులు.
వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి, లేదా సెయిల్లో విలీనం చేయాలి. ఎనిమిది వేల ఐదు వందల మంది నిర్వాసితులకి ఉద్యోగాలు ఇవ్వాలి. ప్లాంటుని పూర్తి స్థాయి ఉత్పత్తితో నడిపించాలి. దీంతో పాటు అక్రమంగా తొలగిస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు వెంటనే నిలిపివేయాలి. తొలగించిన కార్మికులు వెంటనే విధుల్లో తీసుకోవాలి. కార్మిక నేతలపై ఇచ్చిన షోకాజ్ నోటీసుల్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
పద్నాలుగు వందల తొంభై రెండు రోజులుగా దీక్ష చేస్తున్న ఏ ఒక్క నాయకుడు పట్టించుకోవట్లేదన్నారు కార్మికులు. నేతల మాటలు ఒకలా, స్టీల్ ప్లాంట్లో జరిగే పరిణామాలు మరోలా ఉంటున్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగొచ్చి తమ డిమాండ్లను నెరవేర్చే వరకు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటున్నారు.
మా ప్రతినిధి ఖాజా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖాజా, కేంద్రం రాష్ట్రం ప్రైవేటీకరణ రద్దుకే సానుకూల సంకేతాలు ఇస్తున్నా కూడా కార్మికుల్లో మాత్రం ఇంకా నిరసనలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. వారి డిమాండ్స్ వినిపిస్తూనే ఉన్నారు. మరి వాటి పట్ల అధికారుల నుంచి ఏమైనా స్పందన వస్తోందా?
ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ను పరిరక్షిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ అయితే స్థానికంగా ఉన్న పరిణామాలు మాత్రం ఇక్కడ ఉద్యోగులు కార్మికుల్లో తీవ్ర ఆందోళన గురిచేస్తున్నాయి. ఇందులో భాగంగానే ఒక నాలుగు డిమాండ్లతో ఈరోజు రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చారు. రాష్ట్ర జేఏసీ పిలుపుతో రాష్ట్రంలోని ప్రధాన మండల కేంద్రాలతో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా చాలా చోట్ల నిరసన ప్రదర్శనలు కొనసాగాయి కొనసాగాయి. విశాఖలోని కుర్మన్నపాలెం దీక్షా శిబిరంలో ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేశారు. దీంతోపాటు విశాఖ నగరంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర కూడా గత మూడున్నర ఏళ్లుగా ఇక్కడ కూడా దీక్షా శిబిరం కొనసాగుతుంది. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి దాదాపుగా ఒక ఐదు వందల మీటర్ల వరకు కాంప్లెక్స్ మీదుగా గురజాడ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అఖిలపక్ష ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అక్కడ మానవహారం చేసి తమ గళాన్ని గట్టిగా వినిపించారు. ప్రధానంగా అక్కడ ప్రభుత్వాలు చెబుతున్న మాటలకి ఇక్కడ స్థానికంగా యాజమాన్యం చేస్తున్న తీరుకు పొంతన లేకుండా ఉంది. ఉద్యోగుల కార్మిక సంఘాలపై కక్ష కట్టినట్టుగా వ్యవహరిస్తున్నారని, ఆ ధోరణి అవలంబిస్తున్నారని ఈ కార్మిక సంఘాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే గత రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో పెట్టుబడుల వ్యూహాత్మక పెట్టుబడుల ఉపసంహరణ చేస్తామని కేంద్రం ప్రకటించిన తర్వాత అప్పటి నుంచి కూడా విశాఖ కేంద్రంగా దశల వారీగా ఆందోళన చేస్తూ ఉన్నారు. కూర్మన్నపాలెం జంక్షన్లో దాదాపుగా పద్నాలుగు వందల తొంభై రెండు రోజులుగా ఆ దీక్షలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ గత కొన్ని రోజులుగా తాజాగా కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత కుమారస్వామి స్వయంగా స్టీల్ ప్లాంట్ విజిట్ చేసిన తర్వాత కాస్త భరోసా కల్పించే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత తాజాగా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీ కూడా కేంద్రం ప్రకటించింది. అయితే ఈ ఆర్థిక ప్యాకేజీ కేవలం బ్యాంకు అప్పులు తీర్చడానికి తప్ప కార్మికులు ఉద్యోగుల ప్రయోజనాలకు అలాగే ప్లాంట్ ప్రయోజనాలకు లేదన్నది ఇక్కడ కార్మిక సంఘాల మాట. అనుకున్నట్టుగానే ఇక్కడ కూడా పరిస్థితులు ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా ఇక్కడ ఆ వీఆర్ఎస్ పేరుతో ఉద్యోగుల్ని తరలించే ప్రయత్నంతో పాటు ఆ కాంట్రాక్ట్ కార్మికులను కూడా తొలగించే ప్రయత్నం జరుగుతుందని వీరంతా కూడా తీవ్ర ఆరోపణ చేస్తున్నారు. ఇందులో భాగంగానే దాదాపుగా ఈ వారం రోజుల కాలంలో దాదాపుగా పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను వాళ్ళ టెండర్లో కాలం ముగిసింది కాంట్రాక్టర్ల అన్న నెపంతో వాళ్ళకి గేట్ పాసులు కూడా నిలిపేశారు. దీంతో పాటు పన్నెండు వందల మంది వీఆర్ఎస్ పేరుతో వాళ్ళని కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారని తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకవైపు భరోసా కల్పిస్తున్నాయి, మరోవైపు నిపుణులైన ఉద్యోగులు కార్మికులు లేకుండా ప్లాంట్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో, ప్లాంట్ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందన్న దానిపై ఇప్పుడు ఆందోళన ఉంది. మరోవైపు స్టీల్ ప్లాంట్కు ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించిందో అది బ్యాంకు అప్పులకే సరిపోయింది తప్ప ముడి సరుకు కొనుగోలుకు కూడా ఇప్పుడు పరిస్థితి లేదు అన్నది కార్మిక సంఘాల వాదన. ఇలాగ ముడి సరుకు ఒకవైపు కొనుగోలు చేసే పరిస్థితి లేదు, దీంతోపాటు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఇప్పటి వరకు ఉత్పత్తి ప్రారంభించలేదు. దీంతోపాటు కార్మికులు ఉద్యోగాలు సాగనంపే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్లాంట్ ఏ విధంగా భవిష్యత్తులో రివైవ్ కాగలదు అన్న ఆందోళన అయితే ఇప్పుడు వ్యక్తమవుతుంది. వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, తమకు పూర్తి స్థాయిలో భద్రతకు భరోసా ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అనే ఒక డిమాండ్తో ఈరోజు కూడా నిరసన వ్యక్తమైంది. దీంతోపాటు ఎవరైతే స్టీల్ ప్లాంట్ కోసం తమ భూములు కోల్పోయి నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు కూడా దాదాపుగా ఎనిమిది వేల మంది ఇంకా ఉపాధి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. వారికి ఉపాధి కోసం ఇచ్చే భరోసా ఏంటి, కార్మికులకు ఉద్యోగ భద్రత ఏంటి, అలాగే ఉద్యోగులకు గత ఆరు నెలలుగా పూర్తి స్థాయిలో వంద శాతం జీతాలు ఇప్పటి వరకు ఇచ్చే పరిస్థితి లేదు. అయితే ఈ జీతాలు ఇవ్వకుండా కార్మికులు తొలగించుకుంటూ పోతూ ఉత్పత్తి పూర్తి స్థాయిలో ప్రారంభించకుండా ఎలా రివైవ్ కాగలదు స్టీల్ ప్లాంట్ అన్నది ఈ కార్మిక సంఘాల మాట. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి.
Right
వెంటనే స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించడం ద్వారా పూర్తి స్థాయి ఉత్పత్తి సాధించడం ద్వారా పూర్తి స్థాయిలో లాభాల బాటకు తీసుకొచ్చి పూర్తి సమస్యకు సానుకూల పరిష్కారం జరుగుతుందనే ఒక వాదన ఉంది. దీంతోపాటు సెయిల్లో విలీనం చేయాలి, కార్మికులకు భద్రతకు భరోసా కల్పించాలి. దీంతోపాటు ఏదైతే ప్యాకేజీ ప్రకటించారో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు వాటిని కార్మికుల ప్రయోజనాలు అలాగే స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలకు ఉపయోగించాలని వీళ్ళ డిమాండ్ వ్యక్తమవుతోంది.
right thank you Khaja.
Cancer Healer Center, a new beginning.